తెలంగాణలో జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో సినిమా రైజింగ్ సెషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనపై చర్చించి ప్రభుత్వ పూర్తి సహకారం అందిస్తామని సీఎం హామీ ఇచ్చారు. తెలంగాణ రైజింగ్ పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గ్లోబల్ సమ్మిట్లో పలువురు సినీ సెలబ్రిటీలు పాల్గొన్నారు. సోమ, మంగళవారాలు రెండు రోజుల పాటు జరిగిన ఈ సమ్మిట్లో రెండో రోజు రైజింగ్ సినిమా పేరుతో ప్రత్యేక సెషన్ నిర్వహించారు. ఇందులో భాగంగా మంగళవారం జరిగిన సమ్మిట్లో సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్, బాలీవుడ్ సినీ ప్రముఖులు సమ్మిట్లో సమావేశం అయ్యారు. సినిమా రైజింగ్ పేరుతో నిర్వహించిన ఈ సెషన్లో అల్లు అరవింద్, సురేష్ బాబు, దిల్ రాజు, నటి జెనిలియా, అక్కినేని అమల, సుప్రియ, రాహుల్ రవీంద్రలు పాల్గొనని సీఎంతో చర్చించారు. ఈ సమావేశంలో సీఎంతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డిలు కూడా పాల్గొన్నారు. ఇందులో రాష్ట్రంలో సినీ ఇండస్ట్రీ అభివృద్ధికి కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని సీఎం స్పష్టం చేశారు. సినీ పరిశ్రమకు తెలంగాణను ఒక గమ్యస్థానంగా మార్చేందుకు ప్రభుత్వం తరపున పూర్తి సహకారం ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. సమ్మిట్కు వచ్చిన సినీ సెలబ్రిటీలతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి, ఉత్తమ్ రెండు సున్నా రెండు ఐదు రెండు సున్నా రెండు ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సినిమా ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణంగా ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో స్థానికులను ట్రైన్ చేసే అంశాన్ని పరిశీలించాలని సినీ ప్రముఖులకు సీఎం సూచించారు. ఫ్యూచర్ సిటీలో స్టూడియోలను ఏర్పాటు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. సినీ బృందాలు స్క్రిప్ట్తో వస్తే సినిమా పూర్తి చేసుకుని వెళ్లేలా రాష్ట్ర ప్రభుత్వం సినీ ఇండస్ట్రీని ప్రోత్సహించేందుకు సిద్ధంగా ఉందని ముఖ్యమంత్రి తెలిపారు. మొత్తానికి ఈ సమావేశం తెలంగాణ రాష్ట్రంలో సినీ పరిశ్రమ మరింతగా అభివృద్ధి చేసేందుకు, ముఖ్యంగా మౌలిక సదుపాయాల కల్పన, స్థానిక నైపుణ్యాలను పెంచే విషయంలో ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టించగలదని భావిస్తున్నారు. ఇక ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి హెలికాప్టర్లో రావడం విశేషం. ఈ సమావేశం తెలంగాణ రాష్ట్రంలో సినీ పరిశ్రమ మరింతగా అభివృద్ధి చెందేందుకు, మౌలిక సదుపాయాలు, స్థానిక నైపుణ్యాలను పెంపొందించేందుకు ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టించగలదని, భవిష్యత్తులో పరిశ్రమకు కొత్త దిశానిర్దేశం చేస్తుందని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.